Big boss హౌస్లో న్యూ ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, అయితే ముందు నిన్న ఎపిసోడ్లో ఏం జరిగిందో ముందు చూద్దాం. నిన్న ఎపిసోడ్లో నాగార్జున గారు ఇక రతిక విషయంలో ఎవరు తప్పు, ఎవరు ఎవరు వెనకాల తిరుగుతున్నారు, ఎవరు రతిక వరకు తిరుగుతున్నారా లేకపోతే పల్లవి ప్రశాంత్ తిరుగుతున్నారా లేకపోతే రతిక వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరుగుతుందా అని సమాధానం శివాజీని అడగ్గా శివాజీ అన్నారు, నన్ను ఈ కంటెంట్లో దూరం సార్, కానీ ఒకటి నిజం చెప్తాను, రెండు చేతులు కలిస్తే కనుక చప్పట్లు వస్తాయని చెప్పడంతో అక్కడికి ఆ ఎపిసోడ్ అయిపోద్ది. అయితే ఈరోజు ప్రోమోలో వచ్చేసరికి ఇక రతిక శివాజీ దగ్గరికి వచ్చి ఏంటన్నా అలా చెప్పావు, నువ్వు అలా మాట్లాడావేంటి అనేసి అంటే నేను ఉన్నదే కదా చెప్పాను, అయితే ఏమైనా నీ గురించి నేను తప్పు మాట్లాడుంటే సారీ అనేసి చెప్తాడు. ఇక అయితే అతకి వినకుండా రతిక నువ్వు అలా చెప్పడం ఏమీ పద్ధతి కాదు, నా తప్పు ఏంటుంది, నేను ఇలా బిహేవ్ చేస్తున్నాను నువ్వు చెప్పడం ఏం పద్ధతి కాదు, నా మనసులో ఒకరే ఉన్నారు అంటూ సింగర్ రాహుల్ గురించి తన మనసులో విషయాన్ని తెలియజేసుకుంటూ వస్తే ఇక శివాజీ అంటాడు, ఏంటి నేను తప్పని చెప్పాను కదా, సరే నేను తెలియక అనేసాను అనుకో, సారీ చెప్పాను కదా, లేకపోతే నీ కాలు పట్టుకోవాలనా అన్నట్టుగా రియాక్ట్ అవుతూ వచ్చాడు.